ఇంక్లూడ్ ఇంజక్షన్ చేసే దగ్గర నుంచి కరోనా టెస్ట్, మెడికల్ ఆఫీసర్ చేసే పనుల దగ్గర దాకా అన్ని పనులు చేయిస్తున్నారు. మరి చూసినట్లయితే బూడ్చే పని, స్వీపర్ పని దగ్గర నుంచి ఆ అటెండర్ పని, అన్ని పనులు చేయిస్తున్నారు. నైన్ టు ఫోర్ కూర్చోబెడుతున్నారు. ఎఫ్ఆర్ఎస్ వేసుకొని వాళ్ళు వేసుకోవాల్సిన ఎఫ్ఆర్ఎస్కి వీళ్ళని కూడా కూర్చోబెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. వైనం చాలా చాలా పిహెచ్సిలో వచ్చింది. మాకైతే జీవోల ప్రకారం నైన్ టు ఫోర్ కూర్చోవద్దని చెప్పేసి జీవో వచ్చినప్పటికి కూడాను దాని ప్రతి పిహెచ్సిలోను ఉన్న అధికారుల ద్వారా ప్రతి పిహెచ్సిలోని ఆశాడేలు మరి ఆశాలందరికీ తెలియచేయండి, ఈ విధానం లేదు అని చెప్తే అధికారులు దీన్ని ఆశాలకు తెలియచేసే ప్రయత్నం కూడా చేయలేదు. ఇప్పటికి కూడా నైన్ టు ఫోర్ కూర్చోబెట్టే ప్రయత్నాలు ఎంతోమంది అధికారులు చేస్తున్నారు. కొంతమంది అది మాత్రం అసంఘటిత కార్మికులు వీళ్ళని ఇబ్బంది పెట్టొద్దని చెప్పే అధికారులు ఉన్నారు. వాళ్ళని బట్టి హ్యాట్స్ ఆఫ్, వాళ్ళు మా మనకు మద్దతుగా ఉన్నారన్నమాట. సో మనం ఏంటంటే మనం అవగాహన కలిగి ఉండాలి. మన పనిలో మనం తప్పు లేకుండా చూసుకోవాలి. మన వరకు మనం చేయడానికి ఎప్పుడు వెనకంజ వేయొద్దు. మన కాని పని చేయడానికి నిలదీయాలి, ప్రశ్నించాలి. ప్రశ్నించినప్పుడు మాత్రమే మన యొక్క హక్కులు మనం నిలబెట్టుకోగలం, కాపాడుకోగలం. Thank you all.